అందరికీ వందనములు.
Are you ready? Are you ready?
సునామీ వచ్చినా, భూకంపమే తెచ్చినా, వర్షమే వచ్చినా, వరదలే తెచ్చినా, సునామీయే వచ్చినా, భూకంపమే తెచ్చినా, వర్షమే వచ్చినా, వరదలే తెచ్చినా, సాకులేమి చెప్పను తప్పించుకు తిరగను, సాకులేమి చెప్పను తప్పించుకు తిరగను. యేసు నిన్ను విడువను, నీ ప్రేమను మరువను, యేసు నిన్ను విడువను, నీ ప్రేమను మరువను. బాధలెన్ని వచ్చినా, గాయములే చేసినా, వ్యాధులెన్ని వచ్చినా, ఆటంకములే కలిగినా,
బాధలెన్ని వచ్చినా, గాయములే చేసినా, వ్యాధులెన్ని వచ్చినా, కలవరమే కలిగినా,
సాకులేమి చెప్పను తప్పించుకు తిరగను, సాకులేమి చెప్పను తప్పించుకు తిరగను. యేసు నిన్ను విడువను, నీ ప్రేమను మరువను,
యేసు నిన్ను విడువను, నీ ప్రేమను మరువను.
అపాయమే వచ్చినా, ఆటంకమే ఎదురైనా, న్యాయమే తప్పినా, అన్యాయమే ఎదురైనా, అపాయమే కలిగిన, ఆటంకమే ఎదురైనా, న్యాయమే తప్పిన, అన్యాయమే ఎదురైనా, సాకులేమి చెప్పను తప్పించుకు తిరగను, సాకులేమి చెప్పను
తప్పించుకు తిరగను.
యేసు నిన్ను విడువను, నీ ప్రేమను మరువను, యేసు నిన్ను విడువను, నీ ప్రేమను మరువను. అపవాదియే వచ్చినా, అనుచరులనే తెచ్చినా, చాడీలను చెప్పినా, వాక్యాన్నే మార్చినా, అపవాదియే వచ్చిన, అనుచరులను తెచ్చిన, చాడీలను చెప్పిన,
వాక్యాన్ని మార్చిన, చాడీలను నమ్మను, చాడీలను చెప్పను,
చాడీలను నమ్మను, చాడీలను చెప్పను.
యేసు నిన్ను విడువను,
నీ ప్రేమను మరువను, యేసు నిన్ను విడువను, నీ ప్రేమను మరువను. సునామీ వచ్చినా, భూకంపమే వర్షమే వచ్చినా, వరదలే తెచ్చినా, సునామీయే వచ్చినా, భూకంపమే తెచ్చినా, వర్షమే వచ్చినా, వరదలే తెచ్చినా, సాకులేమి చెప్పను, తప్పించుకు తిరగను.
సాకులేమి చెప్పను, తప్పించుకు తిరగను.
యేసు నిన్ను విడువను, నీ ప్రేమను మరువను.
యేసు నిన్ను విడువను, నీ ప్రేమను మరువను.